హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈ కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి మేం చేసే విధానం ఏంటంటే, మూడు పాముల్ని చక్కగా బంగారము, వెండి, రాగి చిన్న చిన్న నాగసర్పాలను తీసుకుని ముందరగా ఇంట్లో పెట్టి వాటికి పసుపు కుంకాలతో బాగా పూజించాలి. పసుపు కుంకాలు పుష్పాలతో పూజించి మనకి కావలసిన కోరికలు అన్నీ చెప్పుకొని నాగదోషాలు, నాగ ఇబ్బందులు, నాగ కష్టాలు ఏవి మాకు లేకుండా చేయమని ఇంట్లో చక్కగా అర్చన చేసి ఆ పూజ చేసి తమలపాకు మీద పెట్టి ఆ నాగులకు పూజ చేసిన తర్వాత వాటిని వాటికి దీపము, ధూపము, నైవేద్యము, పుష్పము, ఫలము అన్నీ చక్కగా సమర్పించి చక్కటి నువ్వులతో చేసిన చిమ్మిడిని కూడా దానికి నైవేద్యంగా పెట్టి దీపారాధన అయిన అనంతరము ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత చక్కగా ఒక గిన్నెలో పాలు పోసి వాటికి పాలు నైవేద్యంగా పెట్టి అలా పూర్తిగా పూజ అయిన తర్వాత చూసారండి చిన్న చిన్న నాగసర్పాలు. వచ్చే సంవత్సరం వరకు నాగదోషాలు ఏవి మనకి మన కుటుంబానికి చేరకుండా ఉంటాయని నమ్మకంతో అలా నాగేంద్రులను పూజ చేసి ఆ పూజ అయిపోయిన తర్వాత యథావిధిగా ఇంట్లో మనం దీపారాధన కులదేవతకు, ఇల్వేల్పు దేవతలకు చక్కగా పూజ చేసుకొని, కార్తీక మాసం కాబట్టి సాంబశివయ్య, గౌరీ పార్వతులను కూడా పూజించి అలా పూజ అయిపోయిన తర్వాత అనంతరం మనం ఏం చేస్తామంటే, ఈ పూజించిన బంగారము, వెండి, రాగి సర్పాలు ఉన్నాయి కదండి, వాటిని జాగ్రత్తగా మనం పుట్టకు వెళ్ళడానికి ఏమేమి సర్దుకుంటున్నామో వాటితో వీటిని కూడా చక్కగా సర్దుకోవాలి. కదిపి ఉపాసన చెప్పి, అమ్మ మేము మిమ్మల్ని పుట్టక చేర్చుతున్నాము, పుట్టలో మిమ్మల్ని పెడుతున్నాము, ఇంకా ఈ సంవత్సరానికి ఇంతే అని నవనాగ దేవతలకు నమస్కారం చేసి కాలసర్ప దోషాలేమి మాకు లేకుండా చేయమని ఆ నాగేంద్రులకి చక్కగా పూజ చేసిన అనంతరము వాటిని మనం పుట్టకి వెళ్ళే దానిలో చక్కగా సర్ది పెట్టుకోవాలి. ఇంకేముందండి, ఇంకా పుట్ట దగ్గరికి వచ్చాం. ఫస్ట్గా నీళ్ళల్లో పసుపు కలిపి చక్కగా పుట్ట చుట్టూ పసుపు నీళ్లు చల్లితే ఆ ఇంటికి చాలా శుభప్రదము. అలాగే ఒక పూలదండ అలంకరించి బియ్యం పిండితో ముగ్గులు పెట్టి గోధుమ పిండితోని చక్కగా నాగుల బొమ్మలు చేసి అక్కడ పెట్టాలి. అలాగే నల్ల నాగులు అంటే నల్ల నువ్వుల పిండితో కూడా నాగులుగా చేసి అక్కడ పెట్టి పుట్ట మీద వస్త్రం వేసి, వస్త్రం అంటే అది ప్రత్తితో చేసి కుంకుమ బొట్లతో చక్కగా నాగేంద్రుడికి అలా చూడండి ఏడు ఎనిమిది ఎనిమిది నాగులను చేసి పిండితో అక్కడ వేసి వస్త్రం వేసి పూలదండ వేసి చక్కగా దీపారాధన చేసుకొని నాగేంద్రుడికి తలుచుకొని నమస్కారం పెట్టుకుని, తండ్రి ఇలా ఈ సంవత్సరానికి ఈ మాత్రం కలిగింది, వచ్చే సంవత్సరం వరకు మాకు కాపైకాయు అని చెప్పి స్వామివారికి చక్కగా నైవేద్యము చిమ్మిడి పెట్టి పాలు పోసి కుటుంబంలో ఎంతమంది ఉన్నామో అంతమంది పేర్లు చెప్పుకొని చక్కగా ఆ పుట్టకి పాలు పోసి అలాగే దారాలు వేయాలండి. అది ఒక్క నాగుల చవితి రోజు మాత్రమే చేస్తాము. అలా దారాలు వేసి పుట్ట చుట్టూ తిరిగి చలివిడితో సిమ్మిడితో చక్కగా దేవుడికి పెట్టి పండ్లు కాయలు సమర్పించి కొబ్బరికాయను కూడా నివేదించి అలా పుట్టకి పూజ చేసిన తర్వాత పుట్ట మన్నును కొంచెం తీసుకుని మనం నుదుటికి బొట్లు పెట్టుకుని అలాగే రెండు చెవులకి ఎటువంటి ఇబ్బందులు చెవులకి సంబంధించిన బాధలు లేకుండా చేయమని ఆ పుట్ట నాగేంద్రుడికి చక్కగా దండం పెట్టుకుని హారతి కర్పూరం ఇచ్చి అలాగే మేము పెట్టిన నైవేద్యాన్నంతా స్వీకరించమని చెప్పి చక్కగా హారతి చూడండి. ఒక మంగళ పాట పాడుకొని నాగేంద్ర హరాయ అంటూ చక్కగా ఒక పాటను పాడుకుంటూ ఆయనకి చక్కగా దీప ధూప పసుపు కుంక నైవేద్యాల్ని సమర్పించి నా కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా నాగదోషాలు లేకుండా వంశాభివృద్ధి జరిగినట్టు చేయు తండ్రి అంటూ స్వామివారికి చక్కగా చెప్పుకొని మనం తీసుకొచ్చిన పళ్ళు పలహారాలు చూపించి ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని చెప్పి చిట్ట చివరగా మంగళహారతిని స్వామివారికి చక్కగా హారతిని కూడా నివేదించమని హారతి స్వీకరించమని స్వామివారికి మనస వాచ కర్మణ నమస్కారం చేసుకుంటూ స్వామి ఇక నువ్వే దిక్కు శరణు తండ్రి అని చెప్పి స్వామివారికి ఆరగించమని చెప్పి చిట్ట చివరగా స్వామివారికి అన్నీ చూపించి ఇంకా మిగిలిపోయిన పాలను ఇంటికి తీసుకొచ్చేయకుండా అలాగే స్వామివారికి వేసేసి నమస్కారం పెట్టుకుని వచ్చేయడం.